నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన కడప వైసీపీ ఎంపీ అభ్యర్థి వైయస్ ఆవినాష్ రెడ్డి, మైదుకూరు ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డిలు ఈ సందర్భంగా ప్రతి ఇంటింటికి వెళ్లి జగనన్న ప్రభుత్వం వల్ల లబ్ధి కలిగి ఉంటే తమకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డి, రాష్ట్ర వ్యవసాయ సలహాదారు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందా? ఎంత? మూడు వేలు. ఎవరు ఇచ్చేది అది? జగనేనా? మరి మనం ఓటు ఎవరికి వేయాలా? ఏం గుర్తు?
ఆ, ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ ఫ్యాన్ వేస్తాం కదా. చెప్పు ఆయన కూడా అందరు ఇంట్లో అందరు వేయాలా? ఆ? జగన్ బీదోళ్ళ పార్టీ, బీదోళ్ళకి అందరికీ సహాయం చేస్తాడు. నలభై ఐదేళ్ళకి వేస్తాడు, నలభై ఐదు పింఛన్ ఇస్తాడు, బడి పిల్లలకు అమ్మఒడి ఇస్తాడు, పొదుపులెక్కిస్తాడు, రైతులు భరోసా ఇస్తాడు, అందరికీ ఇస్తాడు. ఇస్తాడా లేదా?
అమ్మా, మర్చిపోకండి. ఇవన్నీ కావాలంటే జగన్ కొట్టేయాల, మర్చిపో తల్లి. ఆ?
ఎవరికి ఎంత ఓటు? ఆ, జగన్, జగన్.
మీరు మీరు పక్కకు.
ఆ.